Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో మార్నింగ్ 6 o'clock అనమాట. వర్షం అయితే అలా పడుతూ ఉంది. క్లైమేట్ చాలా చల్లగా బాగుందనమాట. ఇంకా బయట కాసేపు అలా నించుని కాస్త చల్లగాలిని ఆస్వాదించి ఇంకా లోపలికి వచ్చి వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక ఈరోజు అయితే క్యారెట్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఇంకా ఫస్ట్ అయితే పోపు వేసేసుకుంటున్నాను. క్యారెట్స్ అయితే తురిమేసానులేండి, నైట్ తురిమేసి పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా సరే మనం హెల్దీ కుకింగ్ని ప్రిఫర్ చేయాలి, అప్పటికప్పుడు అనవసరంగా అంటే అన్హెల్దీ స్వాప్స్ని తీసుకోకుండా ఉండాలి అంటే ముందు రోజు కొంత ప్రిపరేషన్ చేసుకుంటే చాలా బెటరు. నాకైతే బాగా వర్కౌట్ అవుతుంది అది. నార్మల్గా అయితే ఓకే, కానీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే కొంచెం కష్టమే. అంటే ఎప్పటికప్పుడు మనం అన్నీ చేసుకుని టైం టు టైం చేయాలంటే కష్టం కదా. ఒక్కొక్కసారి పిల్లలు ఒక్కో విధంగా ఉంటారు. మనం ఇంట్లో పనులు వాళ్ళని కూడా మేనేజ్ చేస్తూ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది. దానికి ప్రీ ప్రిపరేషన్ యాడ్ అయిందనుకోండి, మనకు కొంచెం హ్యాజిల్ ఫ్రీగా ఉంటుంది. సో ఈజీగా మనం అన్నీ కుక్ చేసుకోగలుగుతాము నచ్చినట్టుగా హెల్తీగా. సో అందుకే నేను క్యారెట్ అయితే మొత్తం అంతా ముందు రోజే నేను ఆఫ్టర్నూన్ ఖాళీగా ఉన్నప్పుడు గ్రేట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో that నాకు మార్నింగ్ ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ దాంతోపాటు గిన్నెలు తోమేయడం, కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకోవడం ముందు రోజు నైట్ ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మార్నింగే రిఫ్రెషింగ్గా ఉంటుంది. సో that ఈజీగా మనం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం అయిపోద్ది అనమాట. న్యూట్రిషియస్గా కూడా ఆ రోజు మీల్ని ప్లాన్ చేసుకోవచ్చు. సో అదే అండి, అక్కడ పక్కనైతే క్యారెట్ ఫ్రై అవుతూ ఉంది. మీన్ వైల్ నేను బియ్యం నూక ఉప్మా చేస్తున్నాను అనమాట. ఈ ఉప్మా చాలా రేర్గా చేసుకుంటాంలేండి, అందుకే చేసుకున్నప్పుడల్లా చాలా ఇష్టంగా తింటుంటాం అనమాట. ఈసారి కూడా బియ్యం రవ్వ తీసుకొచ్చాను మన రిలయన్స్ నుంచి. సో ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా అనిపిస్తుంది, మాకైతే బాగా నచ్చుతుంది. కాకపోతే దీనిలో వెజిటేబుల్స్ అట్లాంటివి ఏమైనా వేస్తే టేస్ట్ పోద్ది అనమాట. ఇంకా అందుకే అంత న్యూట్రిషియస్గా ప్రిఫర్ చేయలేం కదా అన్నట్టుగా ఇంకా రైస్ ఒకటే కదా, ఇంకా ఎప్పుడో కానీ చేసుకోమన్నమాట. ఈరోజు చేస్తున్నాను, చాలా ఈజీ. కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర, దాంతోపాటు కొంచెం పెసరపప్పు యాడ్ చేసి ఫ్రై చేసుకుని దానిలో ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. అంటే ఒక కప్కి 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్ మరిగిన తర్వాత దానిలోనే వాటర్లోనే కొంచెం కళ్ళుప్పు యాడ్ చేశానులేండి. కళ్ళుప్పు వేసుకుంటే బాగుంటుంది. ఈ రవ్వ యాడ్ చేసేసుకుని మూత పెట్టుకుని సిమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. దీనిలో లెమన్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఉప్మా తెలుసో ఇష్టమో కమెంట్ చేయండి. నాకు మా హస్బెండ్కి ఇద్దరికి ఇష్టమే. సో అందుకే ఎప్పుడైనా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్క మంత్ తెచ్చుకుంటూ ఉంటాము. అండ్ క్యారెట్ ఫ్రైతో పాటు రసం కూడా పెట్టాను. టీ పెట్టేసి ఇచ్చేసాను, ఇంకా అయిపోయింది. మొత్తం బాక్స్ కూడా ప్యాక్ చేసి ఇచ్చేసాను. మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. అప్పటికి వాతావరణం ఇంకా సేమ్ అలానే ఉంది, చాలా బాగుంది. మంచిగా చల్లగా గాలేస్తుంది. విన్నారు కదా బ్రీజ్ సౌండ్ ఎలా వస్తుందో, బాగా ఎక్కువగానే వేస్తుందిలేండి గాలి.
అండ్ తర్వాత ఇంట్లో వర్క్స్ అన్ని నేను కంప్లీట్ చేసుకున్నాను. అంటే ఇల్లు సర్దుకోవడం, ఇల్లు తుడుచుకోవడం, నేను ఇంకా టిఫిన్ చేయడం అన్నీ అయిపోయినాయి అనమాట. ఈలోగా చేతన్ కూడా లేచేశాడు. ఇంకా వాడికి బ్రష్, బాతు అన్నీ చేయించేసి ఇంకా రెడీ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ పెడతాను రెగ్యులర్గా. ఇంకా అందుకే వాడిని ఫ్రెష్ అప్ చేసేసాను. ఇక్కడ ఫ్రెష్ అప్ చేసేసాను కదా, వీడియోకి పోజు నాన్న అంటే చూడండి ఎలా చేస్తున్నాడు. నేను ఒక్కొక్క క్లిప్పింగ్ తీసుకొని ఉంచుకుంటాడనమాట, ఎందుకంటే ఫ్యూచర్లో చూసుకుంటే మెమరీస్లా ఉంటాయి కదా. అందుకే నేను వీడి క్లిప్పింగ్స్ కూడా ఎక్కువగా యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు మెయిన్లీ మెమరీస్లా బాగా ఉపయోగపడతాయి అనిపిస్తుంది. వీడి చిన్నప్పుడు వీడియోస్, ఫొటోస్ కూడా అలానే చూసుకుంటూ ఉంటాం అనమాట. అప్పుడు ఒకలా ఉన్నాడు, ఇప్పుడు ఒకలా ఉన్నాడు కదా అనిపిస్తుంది. త్వరగా గ్రో అయిపోతున్నాడు అని కూడా అనిపిస్తుంది. నాకు యూట్యూబ్ ఉండడం అదే బెస్ట్ అనిపిస్తుంది. ఇది ఒక మంచి విషయం కదా అనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంక వాడు బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేశాను. తర్వాత ఇంకా ప్లే మ్యాట్ వేస్తే వాడు ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. మీన్వైల్ ఇంకా నైట్ మేము కూరగాయలు తీసుకొచ్చాము. ఈసారి కూరగాయలు కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి, అందుకే ఎక్కువగానే తీసుకొచ్చాము. ఎప్పుడైనా కూరగాయలు ఫ్రెష్గా ఉండి బాగుంటే ఎక్కువ క్వాంటిటీని తీసుకొస్తాము, అలానే కన్జ్యూమ్ చేస్తాం అనమాట. అంటే మరి 2 వారాలు అట్లా ఉంచేసుకోము, కానీ ఒక వారం ఒక 10 డేస్ వరకు అలాగా కన్జ్యూమ్ చేసేస్తాం అనమాట. సో that మంచిగా వచ్చినప్పుడు మనం బాగా ఆస్వాదించగలం, టేస్ట్ కూడా బాగుంటుంది. కొన్నిసార్లు సరిగా ఉండట్లేదు కదా కూరగాయలు, త్వరగా పాడైపోతున్నాయని చెప్పాను కదా, అందుకే ఈసారి అయితే బాగానే తీసుకొచ్చాంలేండి. అండ్ చేతంతో పాటు ఇంకా నేను కూడా వాడి పక్కనే కూర్చుని ఇంకా సర్దుదామని కూర్చున్నాను అనమాట. సో that వాడికి కూడా వాటి గురించి చెప్తూ ఉండొచ్చు కదా, కాసేపు అలా ఎంటర్టైన్ అవుతాడు, దాంతోపాటు కొన్ని విషయాలు నేర్చుకుంటాడు కదా అన్నట్టుగా ఇంకా వాడి పక్కనే కూర్చున్నాను నేను కూడా. ఇంక ఇలా పిల్లలతో కలిసి వర్క్స్ చేస్తే ఏంటంటే వాళ్ళకి చాలా విషయాలు నేర్చుకుంటారు, వస్తాయి. దాంతోపాటు పనులు కూడా అన్ని అబ్బాయిలు అమ్మాయిలు తేడా లేకుండా వచ్చేస్తాయి అనమాట. క్లీనింగ్, ఆర్గనైజింగ్గా ఉండడము, నీట్నెస్ ఇలాంటివన్నీ మనం ఇన్బిల్డ్గానే అలవాటు చేసేయచ్చు వాళ్ళ బ్రెయిన్కి, మనం చేసే పనుల ద్వారా, స్పెషల్గా చెప్పక్కర్లేకుండా. కానీ దీనిలో ఉన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఒక అరగంటలో చేసే పని గంట పైనే పడుతుంది. నేనైతే చాలా క్విక్గా ఒక పావు గంటలో సర్దేసుకుంటాను కూరగాయలు లాంటివి. బట్ చేతంతో కూర్చున్నాను అనుకోండి గంట పైనే పడుతుంది. కాకపోతే ఏంటంటే వాడు లర్నింగ్ ఫేజ్లో ఉన్నాడు కదా, నేర్చుకుంటాడు. ఇప్పుడే కదా నేర్పించేది మనమైనా. రేపు స్కూల్కి వెళ్ళిపోతే వాళ్ళ ఇంట్లో ఉండే టైము తక్కువైపోద్ది, మనం చెప్పేది తక్కువైపోద్ది. సో ఇలాగా బేబీ ఏజ్లో ఉన్నప్పుడే మనం ఇలాంటివన్నీ ఇంట్రడ్యూస్ చేస్తే వాళ్ళకి తర్వాత తర్వాత అవి ఈజీగా లైఫ్ స్కిల్లా అలవాటైపోతాయి అన్నమాట. సో ఇక్కడ అదే జరుగుతుందనమాట. నేను ఇంకా సర్దుకుంటూ వాడిని కూడా పక్కన కూర్చోబెట్టాను. అవన్నీ చూస్తూ ఏంటేంటో చెప్తున్నాడు. కొన్ని కొన్ని కరెక్ట్గా చెప్తాడు, కొన్ని కొన్ని తప్పుగా చెప్తాడు. బట్ ప్రయత్నం అయితే చేస్తాడు కాబట్టి అది ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే పనిలో ప్రయత్నం ఇంపార్టెంట్, దాని నుంచి వచ్చే ఫలితం అనేది సెకండరీ కదా. సో అందుకే నేనైతే ఎంకరేజ్ చేస్తాను ఏ పనిలో అయినా సరే, గిన్నెలు సర్దడం అయినా, బట్టలు ఆరేసేటప్పుడు అందించమనడం అయినా, ఇలా చిన్న చిన్న పనులే మనం అవి వీళ్ళకి ఎందుకులే, పిల్లలకి అవసరమా అని అనుకోకుండా మనం అన్ని పనుల్లో వాళ్ళని ఇంక్లూడ్ చేసుకుంటూ తీసుకెళ్ళామనుకోండి స్కూల్కి వెళ్ళే ముందు వరకు, సో వాళ్ళకి చాలా విషయాలు జనరల్గా అర్థమవుతాయి. జనరల్గా అన్ని పనులు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. జెండర్ ఈక్వాలిటీ కూడా వచ్చేస్తుంది ఈజీగానే. సో అందుకే ఇలా ఎక్కువగా ఎంకరేజ్ చేస్తాను వాడిని. ఇక్కడ క్యారెట్ అని చెప్పి చూపిస్తున్నాడు చూడండి.
కళ్ళు మూసుకో. Surprise!
ఏంటది? వెజిటబుల్స్. హాయ్ హాయ్. మళ్ళీ ఇటు చూడు, ఇదిగో తిన్నారు ఇటు. Lemon, radish, ladies finger, sweet potato, corn, cluster beans, lettuce, cauliflower, fenugreek leaves, carrot, spinach, bottle gourd, broccoli, peas, bitter gourd, beetroot, tomato, pumpkin, cabbage, ginger, cucumber, chilli, potatoes, garlic, capsicum. Capsicum ఇందాక అక్కడ చూసాం కదా. బ్రింజల్, ఆనియన్. అయిపోయి. ఇదేంటి? Very good. ఇదేంటి? ఇది ఇది ఇదేంటి? ఇదేంటి? Very good. టడ్డా. మరి ఇదేంటి? ఇది. ఎస్. ఇదేంటి? చూడు చూడు బంగారం. టడ్డా. ఇదేంటి? ఎస్. ఇదేంటి? ఇది ఇది కాలీఫ్లవర్ అను. మరి ఇదేంటి? క్యాప్సికమ్. అంతే. Very good, good job. Right hand, right hand. Season story book తేనా? గోల్డెన్ ఎగ్స్ అని చూద్దామే. Once upon a time, a farmer lived with his wife and two children. అనగనగా అంట ఒక ఊర్లోనంట ఫార్మర్ అంటే ఒక రైతు, అంటే పంటలు పండిస్తాడు కదా, వ్యవసాయం చేసేవాళ్ళని రైతులు అంటారు. సో ఫార్మరు ఇద్దరు పిల్లలతో భార్యతో ఒక ఊర్లో ఉండేవాడంట. అయితే one day the farmer bought a beautiful goose. ఒక రోజంట ఈ ఫార్మర్కి ఒక బ్యూటిఫుల్ అంటే అందమైన బాతు దొరికిందంట. అప్పుడు ఏం జరిగిందంటే, the next day he was surprised to see that it had laid a golden egg. అంటే గోల్డ్ జ్యువెలరీ కొనుక్కుంటాం కదా మనం, అది గోల్డ్ అనమాట. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ ఈ బాత్ అంట ఈ గోల్డెన్ ఎగ్ అంటే బంగారు గుడ్డు పెట్టిందంట. It laid a golden egg. మళ్ళీ రోజు ఇంకో గోల్డెన్ ఎగ్ పెట్టిందంటే. అప్పుడు ఏం జరిగింది? The farmer and his wife were happy. ఎందుకంటే గోల్డెన్ ఎగ్స్ పెడుతుంది కదా, గోల్డ్ అంటే గోల్డ్ అంత మనీ కదా, అంటే హ్యాపీ అంట. Every day the farmer sold the golden egg and became richer day by day. ప్రతిరోజు ఇగో ఈ బాత్ ఇక్కడ గోల్డెన్ ఎగ్స్ ఉన్నాయి చూడు, ఇగో గోల్డ్ చూడు, ఇదిగో గోల్డెన్ ఎగ్స్ పెడుతుందంట. దీని ఫార్మర్ తీసుకెళ్ళి అమ్ముతాడు, మనీ సంపాదిస్తాడు. అలా గోల్డ్ అంత రిచ్ అయిపోయారంట.
ఇంకా తర్వాత వర్క్ అంతా అయిపోయిన తర్వాత నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇంకా కాసేపు ఫ్లాష్ కార్డ్స్ యాక్టివిటీ అయితే చేయించాను. సో రెగ్యులర్గా ఒకటైనా చేయించడానికి ట్రై చేస్తానండి. దాని తర్వాత ఈరోజు స్టోరీ కూడా చదివించాను అనమాట. ఇలా చదివిస్తాను నేను స్టోరీ చేతంతో.
అన్నం పెట్టినా?
ఏ టైం ఎంత అయింది తెలుసా?
బాల.
2 o'clock అయింది. పెట్టినా అన్నం? అన్నం పెట్టినా? చెప్పు, అన్నం పెట్టినా?
అమ్మ ఇట్ట.
పెట్టినా?
వద్దు.
ఏ ఏం బాలా?
బోల.
రోజు ఇదే తంతా ఇంకా?
తంట బంట.
చెప్పు చెప్పు, ఇలా చెప్పు. ఎందుకు వద్దు అన్నం, ఎందుకు వద్దు?
దైపడు.
ఆకలేయట్లేదా?
డైపర్ వద్దు, డైపర్.
డైపర్ కదే, అన్నం పెట్టినా?
అంటే వద్దు.
వద్దులే, అన్నం పెట్టినా? చెప్పు, ఆన్సర్ చెప్పు.
అన్నమాట.
తినలేదు కదా ఇంకా, ఎప్పుడు తింటావు? చేతన్ డైలీ పడుకుని లేచిన తర్వాత అన్నం తింటావా తింటావా అని అడిగితే అరగంట వరకు తిన్న తిన్న అంటాడండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తింటాను అంటాడు అనమాట. టైం 1:45 అయింది. ఇందాకే పావు గంట క్రితం లేపా అనమాట. స్టిల్ అలా స్లీపీగానే ఉన్నాడు ఇంకా. నేనైతే లంచ్ చేస్తాను, క్యారెట్ ఫ్రై చేశాను కదా, సో లంచ్ చేస్తా వీడికి పెడతాను అంటుంటేనేమో ఇంకా వద్దు వద్దు అంటూ ఇంకా అదే స్లీపీ మోడ్లో ఉన్నాడు. బయట వర్షం పడుతుంది, చల్లగా గాలేస్తుంది కదా, ఇంకా నిద్ర వస్తున్నట్టుంది. పోనీ బాయ్ చెప్పు. స్వీట్ కార్న్ తింటావా? కార్న్ తింటావా?
కొన
ఓపెన్ కార్న్ అంటే ఓపెన్ అంట. కార్న్ నచ్చుతుంది ఈ మధ్య బాగా. సాయంత్రం చేస్తానులే. స్వీట్ కార్న్ శాండ్విచ్ చేసుకుందామా?
వద్దు.
స్వీట్ కార్న్ ఒకటే కావాలా? సరే చేస్తాను. ఇప్పుడు అన్నం తింటావా మరి?
వద్దు అన్నమా.
ఏ ఎందుకు బాలే, బాగుంటుంది.
బోల. అలా.
సర్లే పోనీ బాయ్ చెప్పే. భోజనం చేశారా అని అడుగు.
వదిన తినన.
భోజనం తిన్నానా కాదు, భోజనం తిన్నారా. కాలు పెట్టకూడదు అక్కడ, వచ్చేస్తుంది. అడుగు, భోజనం
బోధన.
తిన్నారా?
తినన.
నేను తినలేదు అని.
తినను తిన్నాను.
నీ పేరేంటన్నా?
తిన్న బాగా.
ఓ ఏం పేరు?
అమ్మ అమ్మ.
నీ పేరేంటి?
తిన్న బాగా.
చేతన్ భార్గవా. నాన్న పేరేంటి?
రాజేష్.
రాజేష్. అమ్మ పేరేంటి?
రమ.
వెరీ గుడ్ నాన్న. సరే బాయ్ చెప్పు.
బాయ్.
ఫ్లయింగ్ కిస్ ఇవ్వు అందరికి. ఇంకా స్టోరీ టైం అయిపోయాక చేతనైతే ఒక 1.5 అవర్ వరకు నాప్ తీసుకున్నాడులేండి. తర్వాత వాడు లేచే టైంకి నేను కూడా లంచ్ అంతా కంప్లీట్ చేసేసుకుని ఉన్నాను. తర్వాత అన్నం పెట్టనా అన్నం పెట్టనా అని ఎన్నిసార్లు అడిగినా కానీ వద్దు వద్దనే చెప్తాడు. ఎప్పటికో గంటకు తింటాడనమాట. ఫైనల్లీ ఇంకా తిన్నాడు, కింద ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఈలోగా నేను ఇంకా శాండ్విచ్ చేద్దాం అనుకున్నాను కదా ఈరోజు, ఇంకా అది చేసేస్తున్నాను అనమాట, స్వీట్ కార్న్ శాండ్విచ్.
ఇంకా అందుకే స్వీట్ కార్న్ బాయిల్ కాకుండా స్టీమ్ చేద్దామని ముందు స్టీమ్కి పెట్టాను. సో that ఇంకా తర్వాత మిగిలిన ప్రిపరేషన్ చేసుకోవచ్చు కదా అన్నట్టుగా. నేనేంటంటే వీక్లీ వన్స్ అన్నా ఏదో ఒకటి ఇలాంటి స్నాక్ చేస్తాను. లైక్ మనకి బయట స్ట్రీట్ ఫుడ్ లాంటివి లేదంటే బయట జంక్ తినాలనిపిస్తుంది కదా, సో అలాంటి వాటిని సాటిస్ఫై చేసుకోవడం కోసం ఒక్కొక్క వీక్ రోల్ చేసుకుంటాము, అంటే వెజ్ రోల్ చేసుకుంటాము. ఒక్కొక్క వీక్ శాండ్విచ్ అని అలాగా, అంటే మనకి ఏది ఇష్టంగా తినాలనిపిస్తే అది చేస్తూ ఉంటాం అనమాట. ఒక 1 వీక్ ఒకటి అన్నట్టుగా, అంటే సాసేజ్ మైనీస్లు బేస్డ్వి. సో అలా అయితే మన టమ్మీ కూడా సాటిస్ఫై అవుద్ది, మనం కూడా హ్యాపీగా ఉంటాము. నచ్చినవి వండుకొని తినచ్చండి, తప్పులేదు. కాకపోతే ఏంటంటే తక్కువగా బయట ప్రిఫర్ చేయాలి. లైక్ మనకి 100% మన ఫుడ్ కన్సంప్షన్ ఉంటే అందులో 80% ఇంట్లో కుక్ చేసుకోవచ్చు, ఒక 20% అలాగా బయట తినొచ్చు అనమాట. బయట ఫుడ్స్ లాంటివి కూడా ప్రిఫర్ చేయొచ్చు. అలా అయితే మన బాడీకి కూడా బ్యాలెన్స్ అనేది అలవాటు అవుతుంది. కంప్లీట్గా అవాయిడ్ చేస్తే ఏంటంటే కొన్నాళ్ళకి మనకు కూడా అవర్షన్స్ వచ్చేస్తాయి అనమాట. అందుకనే సో ఇంకా అది పక్కన పెట్టేస్తే ఇక్కడ రెసిపీ విషయానికి వస్తే నేనైతే స్వీట్ కార్న్ తీసుకున్నానండి. ఫస్ట్ స్టీమ్ చేశాను. ఇది శాండ్విచ్ బ్రెడ్ అనమాట, రిలయన్స్లో తీసుకున్నా, అక్కడ బాగున్నాయని చెప్పేసి అక్కడి నుంచి తెచ్చాము మొన్న. ఇంకా ఎడ్జెస్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేనైతే ఆనియన్, క్యాప్సికము, గార్లిక్ వేసాను. వాటితో పాటుగా స్వీట్ కార్న్ కూడా వేసి ఫ్రై చేసిన తర్వాత ఇంకా దానిలో మైనీస్ యాడ్ చేసి కొంచెం కలిపేసాను అనమాట. కావాలనుకుంటే మైనీస్ ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇది నేను బయట షాప్ నుంచి తీసుకొచ్చింది కాబట్టి తక్కువగా యాడ్ చేశాను. మీకు కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి నేను మైనీస్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఈజీనే అయిపోతుంది, నేను మీతో షేర్ చేస్తానులేండి నెక్స్ట్ చేసినప్పుడు. సో ఇక్కడ చీజ్ అయితే గ్రేట్ చేసి వేస్తున్నాను అనమాట. బ్రెడ్ పైన ఈ మిక్స్ పెట్టేసి దానిపైన చీజ్ వేసేసి ఇంకొక బ్రెడ్తో క్లోజ్ చేసేసి ఒక ప్యాన్ తీసుకుని నెయ్యితో గ్రీజ్ చేసుకుని ఆ ప్యాన్ మీద జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆ స్వీట్ కార్న్ పీసెస్ బయటకు వచ్చేస్తాయి అనమాట, లేదంటే గ్రాన్యూల్స్ పెట్టి దానిపైన కూడా కొంచెం నెయ్యి వేసి ఎడ్జెస్కి కూడా నెయ్యి వేసుకోవాలి. సో ఇలాగా లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. నేను మర్చిపోయి హై ఫ్లేమ్లో పెట్టేసాను అనమాట. సో that ఆ కింద బ్రెడ్ కొంచెం బాగా కాలిపోయిన తర్వాత రియలైజ్ అయ్యాను, అందుకే అది అలా ఉందన్నమాట. బట్ టేస్ట్ అయితే బాగానే ఉందిలేండి. సో ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఒక 5 మినిట్స్ కాల్చుకుంటే సరిపోద్ది అనమాట. రెండు వైపులా కలిపి 5 మినిట్స్ కాల్చితే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా అవసరం లేదు. జస్ట్ మనకు ఆ లోపల ఉన్న చీజ్ కరిగేంత వరకు మాత్రమే. అండ్ ఇది చాలా హెల్దీ అండ్ టేస్టియర్ వెర్షన్ అనమాట. ఆ మైనీస్ కూడా ఇంట్లో చేసుకుంటే కంప్లీట్లీ హెల్దీ వెర్షన్ అని చెప్పొచ్చు. మనం ఇంట్లోనే ఇలా చేసుకుంటే ఏంటంటే బయట కొనుక్కునే దానికన్నా ఇంట్లోవే టేస్టీగా ఉంటాయి, దాంతోపాటు బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.